హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Kanuma Mukkanuma రెండు కూడా శుక్రవారం శనివారం వచ్చినాయి కదండి. ఈ రెండు వారాల్లో మేము నాన్ వెజ్ తినమన్నమాట. అందుకోసం అని చెప్పి నిన్న సండే రోజు అయితే నాన్ వెజ్ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ పండగల్లో కూడా నేను వీడియోస్ తీసాను కానీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి అయితే కుదరలేదండి. ఒక్కొక్క వీడియో ఇక మీదటైతే పోస్ట్ చేస్తాను. ఇక వీడియోలోకి వస్తే నాటుకోడి కర్రీ తయారు చేయడం కోసం మసాలాలు అయితే ఫ్రై చేస్తున్నాను. మనం రెగ్యులర్గా వాడుకునే ధనియాలు, జీలకర్ర, చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ పువ్వు ఇవి కూడా వేసుకుని కాస్తంత వేయించేసుకుని ఇవి కొంచెం వేగిన తర్వాత కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, కొద్దిగా గసగసాలు స్టవ్ ఆపేసుకున్నాక వేసుకుని ఆ వేడికి ఒకసారి కలిపేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని అవి పొడి చేసుకున్నాక అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుని మెత్తగా పేస్ట్ కింద చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. నాటుకోడి కూరలోకి స్పైసీగా ఉంటేనే బాగుంటుందన్నమాట. మసాలా అయినా కారం అయినా కూడా కొంచెం దట్టంగానే వేసుకోవాలి. ఇక కర్రీ స్టవ్ మీద అయితే వేస్తున్నాను. కుక్కర్లో వండుకుంటే నాటుకోడి కొంచెం మెత్తగా ఉడుకుతుందండి, ఎందుకంటే నాటుకోడి గట్టిగా ఉంటుంది కాబట్టి. అందుకని నేనైతే పాన్ పెట్టుకుని దానిలో ఆయిల్ వేసుకుని ఆనియన్స్ కట్ చేసి వేసుకున్నాను. ఇవి కొంచెం ఎర్రగా వేగిన తర్వాత శుభ్రంగా కడిగేసుకున్న నాటుకోడి చికెన్ని 1 కేజీ వేసాను. ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, ఇది ఒక 3 స్పూన్ల వరకు వేసుకుని ఒక హాఫ్ స్పూన్ పసుపు, టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసేసి ఈ మసాలాని ఒకసారి కలిపేసుకోవాలి చికెన్ పట్టేటట్టుగాను. ఇలా అంతా కలిపేసుకున్న తర్వాత మసాలా ముక్కలకి బాగా పట్టడం కోసం అని చెప్పి మూత పెట్టి మగ్గించుకోవాలండి చక్కగా. చికెన్లో నుంచి వాటర్ అంతా బయటకు వచ్చింది చూసారు కదా, ఇలా చికెన్లో నుంచి వాటర్ బయటకు వచ్చేసింది కాబట్టి ఇప్పుడు ఇందులోకి చికెన్ కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం టేస్ట్కి సరిపడగా కారం వేసుకోవాలి. చెప్పాను కదా, ఎంత స్పైసీగా ఉంటే అంత బాగుంటుంది నాటుకోడి కర్రీ. ఒక 3 స్పూన్ల వరకు కారం వేసానండి. పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి అంతాను. కలిపేసేసుకుని మొత్తం మూత పెట్టి కారం పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. చూడండి, చక్కగా మగ్గింది కర్రీ అనేది. ఇప్పుడు ఇందులోకి సరిపడగా నీళ్లు వేసుకుని కుక్కర్కి మూత పెట్టేసి ఒక 3-4 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. ఎందుకంటే మరీ ఎక్కువగా ఉడికిపోయినా కూడా పీస్ పీస్ కింద అయిపోయి తిన్నట్టు ఉండదన్నమాట, టేస్ట్ అనిపించదు. చక్కగా విజిల్స్ వచ్చేసి ప్రెషర్ పోయిన తర్వాత అయితే మూత తీసి చూపిస్తున్నాను. కర్రీ చూడండి ఎంత చక్కగా ఉడికిందో. కర్రీ ముక్క అయితే చాలా మెత్తగా ఉడికిపోయింది. కాకపోతే వాటర్ వాటర్ కింద ఉంది కదా, ఇది కొంచెం మనం స్టవ్ మీద పెట్టి ఎగిరించుకోవాలండి కొంచెం. చూడండి ముక్క అయితే మెత్తగా ఉంది. ఉప్పు సరిపోయిందో లేదో ఇప్పుడే చూసేసుకుని సరిపడగా ఉప్పు కూడా వేసి కలిపేసుకుని దీన్ని స్టవ్ వెలిగించుకుని కొంచెం దగ్గరకు అయ్యేంత వరకు ఉడికించుకుంటున్నాను.
కర్రీ అయితే చక్కగా దగ్గరగా ఉడికిపోయింది. దీనిలోకి ఫైనల్గా కొత్తిమీర వేసి కలిపేసి పక్కకి దించేసుకోవడమేనండి. చూడండి, ఈ మాత్రం చిక్కదనం ఉంటే సరిపోతుంది గ్రేవీ అనేది. మరి వాటర్ కింద ఉన్నా కూడా కర్రీ టేస్ట్ అనిపించదు. కొంచెం దగ్గరగా ఉంటేనే కర్రీ టేస్ట్గా బాగుంటుంది. దీని కాంబినేషన్గా నేనైతే బగారా రైస్ చేస్తాను. అలాగే నాటుకోడి చిల్లుగారే చాలా టేస్ట్గా బాగుంటుంది కదా. నేను మినపగారెలు కొద్దిగా, అలసంద వడలు కొద్దిగా వేసాను అనమాట. అలసంద వడలు అయితే ఎప్పుడూ ట్రై చేయలేదు, ఫస్ట్ టైం వేసాను నేను. టేస్ట్ బాగున్నాయండి. కొద్దిగా పెరుగు చట్నీ కూడా చేశాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.